జోగులాంబ గద్వాలలోని వడ్డేపల్లి municipality All India Forward Bloc కైవసమైంది. ఎనిమిది వార్డుల్లో ఏఐఎఫ్బి గెలుపొందింది. చెరు రెండు వార్డులు కాంగ్రెస్ బీఆర్ఎస్కి వచ్చాయి. ఏంటి ఇది, ఈ పరిస్థితికి సంబంధించి పూర్తి వివరాలు తెలుసుకుందాం. మా ప్రతినిధి అహ్మద్ పాషా జాయిన్ అవుతున్నారు. అహ్మద్,
ఇప్పుడు నో కాస్ట్ కాఫ్ సిరప్ తో అరవై రూపాయల విలువ గల ఇన్హేలర్ పూర్తిగా ఉచితం. దెబ్బకి దగ్గు జలుబు మాయం.
గద్వాల జిల్లాలోని వడ్డేపల్లి మున్సిపాలిటీని అనూహ్యంగా All India Forward Bloc party సింహం గుర్తుపై పోటీ చేసినటువంటి అభ్యర్థులు కైవసం చేసుకున్నటువంటి పరిస్థితి మనకు కనిపిస్తా ఉంది. అయితే మొదటి నుంచి కూడా వడ్డేపల్లి బీఆర్ఎస్ కైవసం చేసుకుంటుందని అంతా భావించారు. విశ్లేషకులు కూడా అదే అంశాన్ని ప్రస్తావించారు. కానీ అనూహ్యంగా ప్రస్తుతం ఎన్నికలు పూర్తి కావటము, ఫలితాలు వచ్చేసరికి ఆల్ ఇండియా ఫార్వర్డ్ బ్లాక్ అభ్యర్థులంతా కూడా గెలుపొందినటువంటి పరిస్థితి. మొత్తం పది వార్డులు ఉండగా ఎనిమిది వార్డుల్లో సింహం గుర్తుపై పోటీ చేసినటువంటి ఈ ఫార్వర్డ్ బ్లాక్ అభ్యర్థులంతా కూడా గెలుపొందారు. ఒకటి కాంగ్రెస్, మరొకటి బీఆర్ఎస్ గెలుపొందినటువంటి పరిస్థితి మనకి వడ్డేపల్లిలో కనిపిస్తా ఉంది. అయితే ఈ వడ్డేపల్లిలో గతంలో కూడా ఆల్ ఇండియా ఫార్వర్డ్ బ్లాక్ అభ్యర్థులు రెబల్స్ గా పోటీ చేసి గెలుపొందినటువంటి పరిస్థితి. అదే మాదిరిగా ఈసారి ఎన్నికల్లో ఆ ఎనిమిది వార్డుల్ని గెలుపొంది మున్సిపాలిటీని కైవసం చేసుకుంటున్నటువంటి పరిస్థితి ఉంది. అయితే వడ్డేపల్లికి చెందినటువంటి శ్రీను అనే వ్యక్తి ఆ గడిచిన నెల రోజుల ముందు కవితతో పాటు అసోసియేట్ వాళ్ళ పార్టీలో చేరినట్టుగా ప్రకటించారు. ఆయన్ని అక్కడ లీడ్ చేసినటువంటి పరిస్థితి. అయితే ఆ బీఆర్ఎస్ కాంగ్రెస్ ని కాదని చెప్పేసి అక్కడ ఉన్నటువంటి ఓటర్లని ఆ తమ వైపు తిప్పుకోవడంలో శ్రీను కీలక పాత్ర పోషించాడు. అదే మాదిరిగా అభ్యర్థులను నిలబెట్టడము, తర్వాత వాళ్ళ బాగోగులను చూసుకోవడంతో పాటు ప్రచారంలో సైతం కీలకంగా వ్యవహరించి ఆ సింహం గుర్తుపై పోటీ చేసిన అభ్యర్థుల గెలుపు కోసం ఆయన కృషి చేసినటువంటి పరిస్థితి కనిపిస్తా ఉంది. అయితే గద్వాలలో మొత్తం అనూహ్యంగా చూసినట్టయితే నాలుగు మున్సిపాలిటీలు ఉన్నాయి. గద్వాల మున్సిపాలిటీకి గద్వాల హెడ్ క్వార్టర్ గా ఉన్నటువంటి మున్సిపాలిటీలో కాంగ్రెస్ ముందంజలో ఉంది. అలంపూర్ లో హంగ్ వచ్చినటువంటి పరిస్థితి కనిపిస్తా ఉంది. ఇక ఐజా మున్సిపాలిటీలో బీఆర్ఎస్ గెలిచింది. ఇక్కడ మాత్రం ఆల్ ఇండియా ఫార్వర్డ్ బ్లాక్ అభ్యర్థి గెలిచి ఆ మున్సిపాలిటీని కైవసం చేసుకున్నటువంటి పరిస్థితి మనకు కనిపిస్తా ఉంది.
all right, thanks for the updates Pasha.